Hi friends, welcome back to my channel Prana's twins. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మా తమ్ముడి ఇంటికైతే వెళ్తున్నామండి. సండే వ్లాగ్ ఇది. ఈరోజు మ్యారేజ్ అయిన మా తమ్ముడు మ్యారేజ్ 1 మంత్ అయింది. ఇంకా వెళ్ళలేదు వాళ్ళ ఇంటికి. నేను పాలు పొంగించడానికి కూడా నాకు టైం సెట్ అవ్వక, అంటే కుదరలేదు నాకు మెయిన్. సో అందుకని వెళ్ళలేదు. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయామండి. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ సబ్స్క్రిప్షన్ అనేది నాకు చాలా బూస్ట్ అనేది ఇస్తుంది. నెక్స్ట్ వీడియోస్ అయితే నేను ఇంకా మంచిగా అయితే చేయగల ఇంట్రెస్ట్ అయితే వచ్చిద్దండి. ఇప్పుడు చూడండి, మా ఇంటి విజయ్ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. మా తమ్ముడి పేరు విజయ్ అండి. ఇక్కడ విజయ్ అయితే చాలా వీడియోస్ చాలా తీసుకొచ్చాడు, బొమ్మలు అవి ఇవి, గిటార్ అవి తీసుకొచ్చాడు. ఇంకా ఆటలతోనైతే ఆడుకుంటున్నారు. ఇంకా మా తమ్ముడైతే వీళ్ళతో ఆడుకుంటున్నాడండి. జంప్ చేయమంటే జంప్ చేస్తున్నారు, కిక్కిమంటే కిక్కిస్తున్నారు, ఇంకా జంప్ అంట, ఇంకా చాలా చేస్తున్నారు ఫ్రెండ్స్. హ్యాండ్స్ అప్ <laughs> చూసారా, భలే చేస్తారు వీళ్ళు, బాగా ఆడుకుంటారు ఫ్రెండ్స్ వీళ్ళు. వాళ్ళిద్దరు ట్విన్స్ కాబట్టి ఇంకా వేరే పర్సన్ కూడా అవసరం లేదు, వాళ్ళిద్దరే చాలా బాగా ఆడుకుంటూ ఉంటారు. ఇంట్లో కూడా పెద్ద అయితే విసిగిస్తూ ఉంటారు, కానీ పిల్లలు అన్నాక తోడున్నారు కాబట్టి వాళ్ళకంత ఇదనిపించదు. ఇక్కడైతే మేమైతే ఇంకా మధ్యాహ్నం అయితే తినడానికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మా వరదలు అయితే చాలా చేసింది. ఇదైతే చికెన్ ఫ్రైడ్ పీస్ బిర్యానీ అండి ఫ్రెండ్స్. ఇంకా ఇదేమో స్పాంజ్ కేక్, పెరుగు చట్నీ, దీనిలో కీరా వేసిందంట, టేస్ట్ అయితే బాగుంది. ఆనియన్స్, కీరా అండ్ లెమన్, ఇంకా అగార్ అగార్. ఇది స్వీట్ అండ్ ఫ్రెండ్స్, నేను ఫస్ట్ టైం తింటాం కానీ బాగుంది. వెరైటీస్ అయితే చేసిందండి. ఇంకా మేమైతే తినడం స్టార్ట్ చేసాము. టేస్ట్ అయితే బాగా చేసిందండి. ఫస్ట్ టైం మా మరదల చేతి వంట తినడం, కానీ బాగా చేసింది. అందరూ ఎలా ఉందని అడిగితే చాలా బాగుందన్నారు. ఇంకా చూడండి, నా పెద్ద కూతురు అయితే నిద్రపోతుంది. ఇంకా ఈవిడైతే తినకోకుండా అంతా అన్నం ఇటు అన్నం అటు పడేస్తూ ఉంది. ఇంకా నేను తినేసినాకైతే వాళ్ళకు కూడా పెట్టేయాలి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మేమైతే ఇది చాలా హ్యాపీ మూమెంట్ అండి. ఫస్ట్ టైం మా తమ్ముడి ఇంట్లో వచ్చి ఇంతలా ఎంజాయ్ చేసాము ఈరోజు. అసలు ఈ డే అయితే మేము ఫుల్ ఎంజాయ్మెంట్, మామూలుగా చేయలేదు ఎంజాయ్మెంట్ అయితే. ఇక్కడైతే మేము చాలా గేమ్స్ అయితే ఆడుకున్నాము. ఫస్ట్ అయితే స్నేక్ గేమ్ అయితే స్టార్ట్ చేసామండి. స్నేక్ గేమ్లో నేనైతే బాగానే వెళ్ళాను, కానీ నాది ఎన్నిసార్లు పాము కాటేసిందో నన్నైతే. ఎన్నిసార్లు వెళ్ళానో మళ్ళీ అన్నిసార్లు వెనక్కి తిరిగి వచ్చేసాను. ఇంకా అలాగే అందరూ అలాగే అయింది ఫ్రెండ్స్. ఇంకా మా హస్బెండ్వి, మా తమ్ముడు అందరూ అలాగే పైకి వెళ్ళి చాలాసార్లు పాము స్నేక్ అయితే కాటేసేసింది. వెళ్ళడం రావడం వెళ్ళడం రావడం చాలా టైం అయితే పట్టింది ఈ గేమ్ అయితే. లాస్ట్కి అయితే మా మరదలైతే గెలిచింది ఫ్రెండ్స్. ఇంకా సెకండ్ ప్లేస్లోనేమో మా మరిది, మా మేనమామ కొడుకే వాడు అశోక్ తన పేరు, వాడు కూడా సెకండ్ విన్ అయ్యాడు. థర్డ్ ఏమో నేను, ఫోర్త్ విజయ్, లాస్ట్ అసలు రమేష్. ఇంకా ఈ గేమ్ అయితే అలా హ్యాపీగా అయితే భలే వెళ్ళింది ఫ్రెండ్స్. అసలు మధ్యలో మా పిల్లలైతే గోల, ఇంకా పక్కన ఆడుకున్నారు. ఆ వాళ్ళకు కూడా ఒక షీట్ ఇచ్చేసి ఆడుకోమన్నాము. పక్కన వాళ్ళు కూర్చుని ఆడుకున్నారు. ఇంకా మా గేమ్స్ మేము ఆడుకుంటా సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఈ డే అంతా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా వెళ్తానే ఫ్రెండ్స్, వెళ్తానే ఉంది ఫ్రెండ్స్ ఈ గేమ్ అయితే. నేనైతే మళ్ళీ చచ్చిపోయాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఎన్నిసార్లు పైకి వెళ్ళాను, ఎన్నిసార్లు పింక్ అయితే నాదే ఫ్రెండ్స్ అది. ఇంకా ఇక్కడ రాముడు సీత కూడా ఆడుకున్నాం ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా ఆడుకుని సరదాగా మాటలు చెప్పుకుంటా అవి ఇవి అనుకుంటా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఇక్కడ ఏఎంబి మాల్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే పెద్ద ట్విస్ట్, మా పిల్ల అయితే మా చిన్నది ప్రణవి, సాయి ప్రణవి అయితే తప్పిపోయిందండి. తప్పిపోవడం అంటే గేమ్ ఆడుకుంటున్నాం, వెనక్కి తిరిగి ఏం చేస్తుందని చూసేపటికి ఎగ్జిట్ వైపుకి వెళ్ళిపోతుంది. ఇంతలోకి అసలు చాలా కంగారు అయితే నాకైతే చెమటలు పట్టేసి ఏడుపు ఒక్కటే తక్కువ ఫ్రెండ్స్, నరకం అయితే కనిపించింది నాకైతే. అమ్మో పిల్ల ఏమైపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయిందని ఏడుపు ఒక్కటే నాకు అసలు ఏడుస్తా వెళ్ళిపోతా ఉన్న చూసుకుంటా ఉంటే ఇంకా ఒక అతనైతే మా కంగారు చూసి పాప మీదేనా పాప అని అడిగారు. ఇంకా గబగబా మేము తీసుకున్నాం, thanks చెప్పామండి. ఇంకా ఇక్కడైతే నన్ను అయితే ఆడనివ్వట్లేదు. ఇంకా పిల్లల్ని అయితే మనం ఒక కన్ను కనిపెట్టుకోవాలండి, లేకపోతే చాలా కష్టం అసలు. అసలు చాలా అయితే టెన్షన్ పడిపోయాం మేమైతే ఆ 3 మినిట్స్. చుక్కలైతే కనిపించేసాయి నాకైతే అసలు. అమ్మో ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో ఇంతమంది జనాలు అని భయం వేసింది నాకు. ఇంకా మేమైతే ఇక్కడ గేమ్స్ అయితే ఆడుకుంటున్నామండి. నన్నైతే ఆడనివ్వట్లేదు, వాళ్ళే ఆడుకుంటారంట. సరిగ్గా ఆడనివ్వట్లేదు ఫ్రెండ్స్, అసలు ఏది షూట్ చేయనివ్వట్లేదు. ఇంకా ఇక్కడైతే వాళ్ళు ఏం తింటారు అని అంటే స్వీట్ కార్న్ చూపించారు. ఇంకా అదే స్వీట్ కార్న్ అయితే తింటున్నారు. నా ఫేవరెట్ స్వీట్ కార్న్ అండి, వాళ్ళకి కూడా ఇష్టం చాలా. అలాగే ఇంకా ఇక్కడైతే తినేయడం అయిపోతుంది. ఇక్కడ మేము ఎక్కాం ఫ్రెండ్స్. ఇదైతే చాలా థ్రిల్ అనిపించింది నాకైతే, భయం కూడా వేసింది. ఎవరన్నా ఒకసారి ట్రై చేయండి, నాకైతే భయం వేసి దండం పెట్టేశాను నేను. కానీ చాలా థ్రిల్ అనిపించింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, లైక్ మాత్రం చేయండి.